దేశంలోనే పెను సంచలనం రేపిన కోల్కతా కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి జూనియర్ డాక్టర్పై జరిగిన మొత్తం అంతా కూడా దాడి, దానికి సంబంధించిన విషయాలు అన్నీ కూడా చాలా నెలలుగా సిబిఐ వాళ్ళు దర్యాప్తు చేస్తూ వచ్చారు. ఇక ఆ కేసులో దోషిగా తేలిన సంజయ్ రాయ్కి నేడు జీవిత ఖైదీ పడింది. ఈ కేసులో ఇప్పటికే విచారణ పూర్తి చేసిన కోల్కతాలోని సిల్దా కోర్టు శనివారం సంజయ్ రాయ్ని దోషి అని తేల్చింది. ఈ కేసులో సోమవారం తీర్పును వెల్లడిస్తామని చెప్పిన కోర్టు తాజాగా అతడికి జీవిత ఖైదును విధిస్తూ తీర్పునిచ్చింది. అంటే కనీసం ఇరవై ఏళ్ళు లేదా అతని మరణం వరకు అతను జైల్లోనే ఉండాలి. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒకే ఒక్క వ్యక్తి అంటే సంజయ్ రాయ్ ఒక్కడే ఎక్కడో నాలుగో ఫ్లోర్లో ఉన్న ఒక అమ్మాయి దగ్గరికి వెళ్ళి అక్కడ అమ్మాయి ఉంటుందని తెలుసన్నా తెలియకపోయినా నేరుగా ఆ రూమ్లోకి వెళ్ళిపోయి తను ఈ ఈ రకంగా దాడి చేశాడు, ఇంత పెద్ద ఘాతుకం చేశాడు అంటే బహుశా అప్పుడే ఊహ తెలిసిన చిన్న పిల్లలు కూడా నమ్మరు. దీని వెనకాల పెద్ద పెద్ద బడాబాబులు ఉన్నారు. గవర్నమెంట్ సైతం దీనిలో ఇన్వాల్వ్ అయ్యింది. అయినప్పటికీ కూడా ఆఖరికి సిబిఐ నమ్మిన సామాన్య జనాలు కూడా పూర్తిగా అన్యాయమే జరిగిందని చెప్పాలి. ఈ కేసులో తీర్పు వెలువరించే ముందు Sealdah court judge justice Anirban Das కీలక వ్యాఖ్యలు చేశాడు. ఈ కేసు అరుదైందని భావించడం లేదని, అందుకే చనిపోయే వరకు జైలు శిక్ష అనుభవించాలని తీర్పు ఇస్తున్నట్లు ప్రకటించడం జరిగింది అంటూ పేర్కొన్నారు. ఇదే సమయంలో ఈ ఘటనలో ప్రాణాలు కోల్పోయిన బాధితురాలి తల్లిదండ్రులకు పదిహేను లక్షల రూపాయలు చెల్లించాలని చెప్పేసి పశ్చిమ బెంగాల్ అంటే వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ కోర్టుకు ఆదేశం ఇచ్చింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై ఇరవై రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు తొమ్మిదో తేదీన రాత్రి కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి సెమినార్ రూమ్లో నిద్రిస్తున్న జూనియర్ డాక్టర్పై జరిగిన దాడి గురించి మొత్తం అందరికీ తెలుసు. అయితే ఇక్కడ విషయం ఏంటి అంటే, ఆల్మోస్ట్ సిబిఐ వాళ్ళు ఆరు నెలల పాటు విచారణ చేపట్టారు. అయితే మొదట్లో ఆ సిబిఐ వాళ్ళు ఏ రకంగా విషయాలను బయటపెట్టారనే దాని గురించి సమాచారం వస్తుండేది. అయితే ఈరోజు తీర్పిచ్చే ముందు అంటే కొద్ది క్షణాల ముందు ఈ సంజయ్ రాయ్ చెప్పిన మాటలకి ఒక్కసారిగా దేశం షాక్ అయిపోయింది. అయితే తను ఏమన్నాడంటే, నేను ఆ అమ్మాయిని చిత్రహింసలు పెట్టారని మీరు అనుకుంటున్నారు, కానీ నేను నా మెడలో రుద్రాక్షమాల వేసుకుంటాను. రుద్రాక్షమాలలు వేసుకున్న వాళ్ళు అబద్ధాలు చెప్తే రుద్రాక్షలు తెగిపోతాయి. నేను ఆమెను దారుణంగా హింసించానని మీరు అంటున్నారు. నాకు కనీసం ఆధారాలు చూపించండి, నేను నమ్మాలి అంటూ ప్లేట్ మార్చేశాడు. అయితే దీనికి సంబంధించిన పబ్లిక్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ లాయర్ మాత్రం అసలు ఎంత దారుణంగా ఈ ఘాతుకానికి పాల్పడ్డాడనేది పూర్తి స్థాయి నివేదికను కోర్టుకు చూపించారు. అయితే ఈ ఈ వెధవ, ఈ దుర్మార్గుడు ఒక మానవ మృగంలాగా అమ్మాయి మీద పడ్డం అనేది మొత్తం అంతా కూడా సీసీటీవీ ఫుటేజ్లో బయటపడింది. ఇక్కడ విషయం ఏంటంటే ఘాతుకం చేసింది ఇతనే, కానీ చేయించింది ఎవరు అనేది పెద్ద విషయం. అంతేకాదు, ఇతను చనిపోయిన శవాలతో కూడా శృంగారం చేస్తాడన్న విషయాన్ని కూడా కోర్టు వారు నమ్మడం జరిగింది. అలాంటి దుర్మార్గుడికి ఇంతకన్నా కఠిన శిక్ష పడాలి అంటూ ఎన్నో వేల మంది వేల మంది కోరుకుంటున్నారు. మరొక వైపు ఈ దీనికి సంబంధించి అంటే ఈ కేసుకి సంబంధించి ఇతను రోజుకొక మాట మార్చడం మొదలుపెట్టాడు. ఆరు నెలల పాటు విచారణ జరుగుతుంది. అయితే ఆరు నెలల్లో కనీసం ఒక్కరోజు, రెండు రోజులో లేదా మూడు రోజులైనా సరే ఇతనికి మాట్లాడే అవకాశం ఇస్తే వచ్చుండాలి కదా. అలా కాకుండా తనని ఎవరో కావాలని కేసులో ఇరికించారని, ఎవ్వరూ కూడా కనీసం మాట్లాడే అవకాశం ఇవ్వలేదు అంటూ దారుణమైన వ్యాఖ్యలు చేస్తూ కేసును పక్కదారి పట్టి పట్టించే ప్రయత్నం చేశాడు. కానీ ఇక్కడ ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించి ఎన్నో చీకటి కోణాలు మనందరికీ తెలిసినవి. అయితే అక్కడ శవాలతో వ్యభిచారం జరుగుతోందని, అంతేకాకుండా శవాల అవయవాలు దొంగచాటుగా వేరే దేశానికి వెళ్తున్నాయని, నీలి చిత్రాలు అక్కడ అక్కడ మార్చిరిలో జరుగుతున్న అంటే షూటింగ్ జరుగుతుంది. ఇలా ఒకదాని తర్వాత ఒకటి నిజాలు బయటపడ్డాయి. కానీ ఆరు నెలల వ్యవధి తీసుకున్న సిబిఐ వాళ్ళు మాత్రం కేవలం సంజయ్ రాయే అక్కడ నిందితుడు, అలాగే దోషిగా నిరూపించేసి ఈ కేసును మూసేసి చేతులు దులుపుకున్నట్టుగానే అనిపించింది.